అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Dhana Talks. ఈరోజు నేను చదివే కథ పేరు కథా జీవితం. రచించిన వారు రంగనాయకమ్మ గారు. ఇందిర మనసు చాలా అశాంతిగా ఉంది. రాత్రంతా నమ్మకంగా నిద్రపట్టలేదు. దాదాపు జాగారమైంది. పాప చెప్పిన మాటలు విన్నప్పటి నుంచి మనసు మనసులో లేదు. లలిత తనకన్నా ఎంతో చిన్నది. లలిత అంతగ్రంథకర్త అయిందా? పోనీ అది చిన్నది, లోకజ్ఞానం తెలియంది అనుకుంటే ఈయన వివేకం ఏమైపోయింది? 6 ఏళ్లుగా తనతో సహవాసం చేసి ఇద్దరు బిడ్డలను కని, భగవంతుడా, ఇంతేనా అనురాగాలు, ఇంతల్పమా జీవిత బాంధవ్యాలు? అక్కయ్య, ఇంకా పత్రికా కుర్రాడు రాలేదా అంటూ లలిత వంటింట్లోంచి గబగబా వచ్చింది. అరే, 10 కూడా దాటింది, ఎక్కడో షైర్లు కొడుతున్నాడు ఈ విధవ అంది దురుసుగా. ఇందిరకు మాట్లాడాలనిపించలేదు. అయినా అంది, అతనే వస్తాడు, ఏ మాత్రానికే తిట్టడం ఎందుకు? తిట్టక ఏం చేస్తారే? 9 కల్లా ట్రైన్ వచ్చేస్తుంది. 10 గంటలకైనా పేపర్ తెచ్చి చావకపోతే మనకు పేపర్ ఇచ్చే భాగ్యానికి వాడు ఎన్నిసార్లు చచ్చి బతుకుతాడు? లేట్ అయితే రాగానే అడుగు, అది పద్ధతి. తిట్టడం ఎందుకు? లలిత మాట్లాడకుండా మూత ముడుచుకుని వంటింట్లోకి పోయింది. ఇందిర లేచి కూర్చుంది. చాలా నీరసంగా ఉంది. జ్వరం లేకపోయినా లేచి తిరగలేకపోతుంది. రోగిష్టిదానిలా తనింత నీరసపడిపోయిందేమిటి? చిక్కుపోయి గాజులు కూడా వదిలైపోయి ఎప్పట్లాగా ఆరోగ్యం వస్తుందో లేదో. ఇంకా రాలేదా? మళ్ళీ వచ్చింది లలిత విసుగ్గా చూస్తూ. ఎవరు? అదే పేపర్వాడు. రాలేదు. ఏం, ఎందుకంత కంగారు పడిపోతున్నావు? నీ రిజల్ట్ కానీ వస్తాయా? ఆశ్చర్యంగా చూసింది ఇందిర. గాడిద గుడ్డు, రిజల్ట్ వచ్చేదేమిటి? నేను ష్యూర్గా పాస్ అవుతాను అతిశయంగా అంది లలిత. అయితే మరెందుకీ కంగారు? వీక్లీ నిన్న రానే లేదు, ఇవాళైనా తెస్తాడో లేదో. ఎక్కడో పెత్తనాలు చేస్తున్నాడు వీడు. వచ్చాక ఏదో నసుకుతాడు చూడు. చూద్దాంలే గాని వీక్లీలో న్యూస్ ఏమిటి? ఏదైనా డిటెక్టివ్ కథ పడుతుందా? కాదక్కయ్యా, కిందటి వారం సుడిగుండం కథ నువ్వు చదవలేదు? భలే బాగుంది కదూ, మంచి సస్పెన్స్లు పెట్టి సశేషం అన్నాడు. చచ్చే కోపం వచ్చింది. సేల్స్ కోసం నానా తిప్పలు పడుతుంటారు ఈ పత్రికల వాళ్ళు. కిటికీ ఏమిటో తెలిసిపోయాక ఆ పత్రిక కొనకపోతేనే. అమ్మో, అసలే సస్పెన్స్తో వారం రోజుల నుంచి చేస్తున్నాను, విసుగొచ్చేస్తుంది. అసలు ఏమిటా కదా, కొంచెం చెప్పు, జ్ఞాపకం వస్తుందేమో. అదే అక్కయ్యా, వేణుగోపాల్ అని ఓ లెక్చరర్ ఉంటాడు. పెళ్ళం పేరు సావిత్రి. చదువు సంధ్య ఉండవు. ఓసారి వాళ్ళిద్దరూ డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళి ఆ డ్యాన్సర్ తలుకు బెలుకు చూసి దాని వెనకాల పడతాడు కదూ. ఆ డ్యాన్సర్ పేరేమిటి మర్చిపోయాను. ఆ నళిని. సన్నగా తెల్లగా చాలా అందంగా ఉంటుంది. వేణుగోపాల్ నళినిని మనసారా ప్రేమిస్తాడు. ఇందిరకు ఒళ్ళు మండింది. ప్రేమ ప్రేమంటే అసలు నీకు అర్థం తెలుసా?
పైగా మనసారా కూడానా? ఒకప్పుడు సావిత్రిని కూడా అలాగే ప్రేమించాడుగా. సావిత్రిని ప్రేమించలేదక్కయ్యా, ప్రేమించానని భ్రమపడ్డాడంతే. అయితే ఇప్పుడు నళినిని నిజంగా ప్రేమిస్తున్నాడన్నమాట. నువ్వు సైకాలజీ కూడా చదివావు, ఎందుకంత హేళనగా మాట్లాడతావు? ఉక్రోషంగా అంది లలిత. అసలు సావిత్రి వేణుగోపాల్ ప్రేమ పొందడానికి ఎంతమాత్రం తగదు అని లలిత కథలో మాటలే వల్లించింది. ఆ విషయం అతను పెళ్లికి ముందే ఆలోచించుకోవాల్సింది. ఇంతకీ ఇప్పుడు నళినిని ప్రేమించాడంటావా? అదేమిటక్కయ్యా, చలం నీకు ఇష్టం కదా, అలా మాట్లాడతావే? ఆకర్షణ అనేది ఎప్పుడెవరి మీద కలిగినా కలగచ్చని చలం ఎన్నో కథలు రాశాడు. ఇందిర భ్రమడిపోయింది. చాలామందికి చలం ఇలాగే అర్థమవుతాడేమో. ఇంతకీ ఆ కథలో సస్పెన్స్ ఏముంది? అదే చివరికి ఏమవుతుందో చదువుదామని. ఏమైతే బాగుంటుందో నీకు? వేణుగోపాల్ నళినిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా. మరి సావిత్రి? ఆశ్చర్యంగా అడిగింది ఇందిర. ఏ జబ్బు చేసి చచ్చిపోతే సరి. అదిరిపడింది ఇందిర. గుండెలు దడదడా కొట్టుకున్నాయి. సాధ్యమైనంత తమాయించుకుంటూ చూసింది. పాపం సావిత్రి ఎవరికేం అపకారం చేసిందే లలిత, ఆ అమ్మాయి చచ్చిపోవాలా? లలిత కాస్త కలవరపడింది. అది కాదక్కయ్యా, నళిని కూడా వేణుగోపాల్ని గాఢంగా ప్రేమిస్తుందిగా. సావిత్రి కంటేనా? అసలు సావిత్రికి ప్రేమంటే ఏం తెలుసు? ఇందిరకి ఎంత కోపం వచ్చిందంటే లలిత తుల్లి పడేలాగా చంపపెట్టి పెడదామనిపించింది. వెదవ్వాగుడు. మంచం మీద నుంచి లేచే ఓపికే లేదు. అక్కగారు మౌనం చూసి లలిత అంది, నువ్విలా అంటున్నావు గాని అసలు రచయిత వేణుగోపాల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నాడో చదివేవుగా. రీడర్స్కి నళిని మీద గోపాల్ మీద సింపతి వచ్చేలాగా. ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. తర్వాత వేణుగోపాలే పశ్చాత్తాపడతాడేమో. కథలో ఏదో ట్విస్ట్ ఉంటుంది. ఒకవేళ నువ్వన్నట్టే కథ ముగిస్తే రైటర్ తప్పదాకా కూర్చుని జోగుతూ రాశాడని నేను పందెం వేస్తాను అంది ఇందిర ఆవేశంగా అంత నీరసంలో. కూర మాడవాసన ఎప్పటినుంచో, అయ్యయ్యో మర్చిపోయాను అంటూ వంటింట్లోకి పరిగెత్తింది లలిత. ఇందిర వెర్రిదానిలా చూస్తూ కూర్చుంది ఎంతోసేపు. లలిత చెప్పే కథకి తన సంసారానికి చాలా పోలిక ఉంది. సాక్షాత్ తన మొగుడే వేణుగోపాల్లా తయారవుతున్నాడు. నిమ్మకు నీరెత్తినట్టు తనెందుకింత ముభావంగా ఉంటుంది? పేపర్ పడింది కిటికీలోంచి. అడగకుండానే చెప్పాడు ఆ అబ్బాయి. ఇవాళ బండి చాలా లేటమ్మా, వీక్లీ కూడా రాలేదు, రేపు వచ్చేస్తుందిలేండి. హడావుడిగా సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఇందిర మనసు కొంచెం తేలిక పడింది. లేచి పేపర్ తీసి టేబుల్ మీద పెట్టింది. వంటింట్లోకి వెళ్ళి మాడిన కూర తీరు తెన్నులు చూద్దామనిపించలేదు. మందు తాగి నీరసంగా మంచం మీద పడుకుంది. నెల రోజుల కిందట ఇందిరకి తలపోటుతో ప్రారంభమైంది జ్వరం. 2 రోజులు ఎలాగూ తిని తినక ఇంట్లో పనులు చేసుకుంది. ఇంకో 2 రోజులు ఆఫీసుకి సెలవు పెట్టి నానా హైరాణ పడ్డాడు ప్రకాశం. దగ్గర కూర్చుని చెప్పి చేయించే ఓపిక కూడా లేదు ఇందిరకి. వంట మాట ఎలా ఉన్నా పిల్లల్ని చూడడం చెడ్డ విసుగ్గా ఉంది ప్రకాశానికి. చంటివాడికి తోక ఒకటే తక్కువ. తినేసి దొడ్డికి పరిగెత్తడం తప్పితే ఇంకో ఉద్యోగం లేదు వాడికి.
వాడి సేవతోనే కంగారెత్తిపోయాడు ప్రకాశం. ఇందిరా, మీ అమ్మగారిని అర్జెంటుగా రమ్మని వైరిచ్చేస్తాను అన్నాడు గరిట అవతల పారేసి బయట బట్టలు వేసుకుంటూ. ఇందిర లేచి కూర్చుంది. మా అమ్మ అయితే వారం రోజులైనా ఉండకుండా వెళ్తాను వెళ్తానని కూర్చుంటుంది. పోనీ లలితకు సెలవులేగా, ఎప్పుడూ రాలేదు కూడాను, దాన్ని పంపించమని రాయండి అంది. ఇది మరీ బాగుంది. నీ చెల్లెలు రావడం కాస్త పని పాట చేయడానికా, సినిమాలు అవి చూడడానికా? పర్వాలేదు, లలితకు అన్నీ వచ్చు. దాని దగ్గర పిల్లలకు కూడా అలవాటే. సరే అయితే. తీరా బయలుదేరిపోతూ వెనక్కి తగ్గి, అసలు లలితను పంపిస్తారా మీ వాళ్ళు అన్నాడు ప్రకాశం సందేహిస్తూ. ఏ, ఎందుకు పంపించరు? కళ్ళు విప్ప ఆశ్చర్యంగా చూసింది ఇందిర. ఏమోలే, పెద్దవాళ్ళకన్నీ ఎక్కడలేని అనుమానాలు. అసలు వాళ్ళకి లేని అనుమానాలన్నీ మీకే. ప్రకాశం మరేమీ అనకుండా వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంత్రం వేళ వచ్చింది లలిత. సాక్షాత్ దేవతలా కనిపించింది ఇందిరకి. వచ్చావా తల్లి? అబ్బా, జ్వరంతో నేను మంచం ఎక్కితే ఇల్లు చూడు ఎలా ఉందో. ఇదిగో చంటి వెధవ రాగం. వంటింట్లో స్టవ్ ఉంది, బల్ల మీద పాలున్నాయి, కొంచెం వెజ్జ పెట్టి ముందు వాడికిచ్చే, లేకపోతే ఒకళ్ళ మాట ఒకరికి వినిపించవు, వెళ్ళు ముందు అంటూ చెల్లెలికి పని పురమాయించింది. లలిత కార్యరంగంలోకి దూకుతున్నట్టు పైటకొంగు నడుం చుట్టూ బిగించింది. రారా గాడిద, ఎందుకలా అరుస్తావు ఇంజిన్లాగా అంటూ వాణ్ణి బరబరా లాక్కుపోయింది. మరో పావుగంటకు కానీ వాడి రాగం కట్టలేదు. నీళ్లు పోసి ఉతికిన చొక్కా తొడిగి తీసుకొచ్చింది. వీడు నా దగ్గర కూర్చుంటాడు గాని 2 డబ్బాల బియ్యం కొలిచి అన్నం వండు. పొద్దుట కూరలేవో ఉన్నాయిలే. పర్వాలేదు, నీ స్నానం అయ్యాక మళ్ళీ వేడినీళ్ళు పడే, ఓపిక తెచ్చుకుంటూ చెప్పింది ఇందిర. బావగారు ఎప్పుడొస్తారు? వచ్చేస్తారు. ఈ జ్వరం వచ్చిన దగ్గర నుంచి పెందలాడే వస్తున్నారు. ఫ్లాస్క్లో కాఫీ పోసుంచు అన్నట్టు సుజి ఆడుకోవడానికి పోయింది. రాగానే నీళ్లు. సరేలే నువ్వు పడుకో, అన్నీ నీ చేస్తాలే అంటూ హుషారుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది లలిత. కూనిరాగాలు తీస్తూ పని ప్రారంభించింది. డబ్బాలు, తట్టలు, బుట్టలు అన్నీ సర్దింది. గదులు శుభ్రంగా ఊడ్చింది. బండెడు విడిచిన గుడ్డలు నానబెట్టింది. స్టవ్ అంటించి ఎసరు పడేసింది. ప్రకాశం ఇంటికి వచ్చాడు. ఇందిర మొహం కలకల్లాడుతూ కనిపించింది. లలిత వచ్చింది అంది శుభవార్త చెప్తున్నట్టు. వచ్చేసిందా? గడుసుపిండమే. స్టేషన్కి వెళ్దామనుకున్నాను కానీ ఆఫీస్లో వీలు కాలేదు. సరేలే, కాలేజీ పిల్ల, ఆ మాత్రం నోట్లో నాలుక ఉండదా అని ఊరుకున్నా. నాలుకేం కర్మ, పళ్ళు కూడా ఉన్నాయి, జ్ఞాపకం పెట్టుకోండి నవ్వుతూ అంది ఇందిర. నాన్న నాన్న పిన్ని వచ్చింది పిన్ని అంటూ చెయ్యి పట్టుకు లాగింది సుజి. పదరా మీ పిన్నిని చూద్దాం అంటూ కొడుకుని ఎత్తుకుని వంటింట్లోకి బయలుదేరాడు ప్రకాశం. సుజి అంతకుముందే పరిగెత్తింది. కూనిరాగాలు తీస్తున్న లలిత టక్కున ఆపేసి సిగ్గుపడుతూ మొహం తిప్పుకుని నుంచుంది. బావగారు తెలిసిన వాడే అయినా ఎప్పటికప్పుడు కొత్త సిగ్గు. చూడు పిల్ల, పని అది చేసుకోగాని పాటలు పాడుకో. ఇంట్లో పేషెంటు, ఇద్దరు చంటి వాళ్ళు, పాపం పారిపోలేరు చూడు. వెనకాలే వచ్చిన ఇందిర నవ్వింది. చాలండి, అసలే సిగ్గుపడుతుంది అది. అయినా లలిత ఎంత బాగా పాడుతుందో తెలుసా అంది.
ప్రకాశం కాఫీ తాగి 4 రోజుల నుంచి మొహం వాచిపుని రోడ్ల కొలతలకు బయలుదేరాడు. కొంచెం తొందరగా వచ్చేయండి, అర్ధరాత్రి వరకు మీకోసం లలిత కూర్చోలేదు, నేను అసలే ఉండలేను అంటూ హెచ్చరించింది ఇందిర. 8 గంటలకల్లా లలిత బట్టలన్నీ ఉతికేసి, పిల్లలకి అన్నాలు పట్టేసి, పనులన్నీ ముగించేసి వచ్చింది. ఇల్లు కొలుక్కు వచ్చినట్టు అయింది. లలిత, 2 రోజుల నుంచి తల దువ్వుకోలేదే, కాస్త చిక్కు తీద్దు అంది ఇందిర నెమ్మదిగా లేచి కూర్చుంటూ. లలిత అక్కగారికి తల దువ్వుతూ చిక్కులు విప్పుతూ కూర్చుంది. పుట్టింటి కబుర్లన్నీ మహోత్సాహంగా చెప్పుకుపోతుంది. అబ్బా, ఏమిటి కొత్త చిక్కులు వేస్తున్నావు, నెమ్మదిగా దువ్వు. లేదక్కయ్యా, నెమ్మదిగానే తీస్తున్నాను. ప్రకాశం 9:30కు వచ్చాడు. చాలా తొందరగా వచ్చేశాను కదూ అన్నాడు. అంతేలేండి అంది ఇందిర నవ్వి. బజారు నుంచి వచ్చిన కూరలన్నీ వర్ణించింది లలిత. ప్రకాశం స్నానానికి వెళ్ళాడు. లలిత, బావకు అన్నం పెట్టు అంది ఇందిర పడుకుంటూ. అన్నీ అక్కడ పెట్టేస్తా గాని నేను దగ్గర కూర్చోను బాబు అంటే వెళ్ళింది లలిత. పీట వేసి అన్నం పెట్టేసి పళ్ళెం మీద మూత పెట్టి మళ్ళీ గదిలోకి వచ్చి కూర్చుంది. ప్రకాశం మజ్జిగ పోసుకుంటూ ఇందిరా ఉప్పు కావాలి అని అరిచాడు. ఇందిర లలితకేసి చూసింది. వెళ్ళి చూడు, పరైవాళ్ళ ఏమిటి అంత సిగ్గుపడ్డానికి అని మందలించింది. వంటింట్లోకి వెళ్ళింది లలిత. బావగారి పళ్ళెంలో ఉప్పు వేసి తలుపును ఆనుకుని నుంచుంది. ప్రకాశం తల ఎత్తి చొరవగా చూశాడు. చిన్నప్పుడు నా దగ్గర ఎన్ని డబ్బులు తీసుకునేదానివో, అప్పుడే మర్చిపోయావా అన్నాడు నవ్వుతూ. లలిత సిగ్గుతో మాట్లాడలేదు. ఇందిర పెళ్లినాటికి లలిత 12 ఏళ్లది. పరికి నీళ్లు కట్టుకుని తిరిగేది. ప్రకాశం లలితని ఆశ్చర్యంగా చూశాడు. మళ్ళీ మళ్ళీ అబ్బా, 6 ఏళ్లలో ఎంత మార్పు, మిసమిసలాడుతూ తెల్లగా ఎత్తుగా పెద్ద పెద్ద కళ్ళు, బోలుడు జడ. చాలామంది ఆడవాళ్ళు కథల్లో కన్నా 1000 రెట్లు అందంగా ఉంటారు. లలితకు చాలా సిగ్గు అన్నాడు ప్రకాశం గదిలోకొస్తూ. నిద్రరాని కళ్ళతో నీరసంగా చూస్తూ ఇందిర, అదేం సిగ్గు, 2 రోజులు పోనివ్వండి, ఎలా వాగుతుందో అంది నవ్వుతూ. మర్నాడు కాఫీల వేళ లలిత కాస్త సిగ్గు వదిలించుకుని మాట్లాడింది బావగారితో. పరీక్షలు ఎలా రాశావు అన్నాడు. బాగానే రాశాను. క్లాస్ వస్తుందా? ఏమో, నాకేం జ్యోతిష్యం తెలుసా? అబ్బో, జాతక చక్రాల మీద ఆధారపడి ఉందా నీ పరీక్ష అని నవ్వాడు బావగారు. కాఫీ తాగుతూ ఇందిర దగ్గరికి వెళ్ళాడు. ఎలా ఉంది ఇందిర, టెంపరేచర్ ఎక్కువైనట్టుంది, నిన్నల్లా లేదు అంది నీరసంగా అంది ఇందిర. లేచి కొంచెం మొహం కడుక్కొని ముందు మందు వేసుకో, డాక్టర్ గారికి చెప్పి వెళ్తాను. మందు మారిస్తే సాయంత్రం చూద్దాం. ఇందిర ఓపిక తెచ్చుకుని లేచి కూర్చుంది. ముక్కు తీర్చుకున్నట్టు మందు మింగి మళ్ళీ పడుకుంది. ఆ పడుకోవటం పడుకోవటం వారం రోజుల వరకు మూసిన కన్ను తెరవకుండా పడుకుంది. టైఫాయిడ్ అని తేల్చాడు డాక్టరు. టెంపరేచర్ తగ్గినట్టు తగ్గి హెచ్చుతూ పథ్యం ప్రసక్తి ఏ రోజుకు ఆ రోజే వాయిదా పడుతూ వచ్చింది. మొత్తంగా జ్వరం తగ్గింది. రోజంతా రాలేదు.
అసలు తిండి లేదన్న బెంగ కన్నా తల ఒళ్ళు మాసి కంపరం పుడుతుందంటూ విసుక్కుంది ఇందిర. లలిత, వేడినీళ్ళు పెడుదు, తల రుద్దేసుకుంటాను, తేలిగ్గానే ఉంది అంది లేస్తూనే. జ్వరం తగ్గిందో లేదో అప్పుడే తల రుద్దుకుంటావా? భలే దానివే ప్రకాశం కోపంగా అన్నాడు. నా బాధ మీకేం తెలుసు, చిరాకుతో చచ్చిపోతున్నాను. మనిషి దగ్గర ఇంత వాసన వస్తే డాక్టర్ గారు మాత్రం ఏమనుకుంటారు? తల రుద్దుకోలేదనుకుంటారా అని నవ్వాడు. ఇందిరకు ఉక్రోషం వచ్చింది. అవును, మీకు నవ్వులాటగానే ఉంటుంది. నేను మాత్రం తలంటుకోవడం మానను. లలిత వెళ్ళు, పొయ్యి అంటించు, నీకు కాదు చెప్పేది అంటూ కోపంగా చూసింది. లలిత బావగారికి చూసింది. ప్రకాశం లలితని వెళ్ళిపోమని సైగ చేశాడు. ఇందిర దగ్గర కూర్చున్నాడు. సరే తలంటుకుంటావనుకో, ఏమన్నా అయితే ఏమవుతుంది? ఏదో అవుతుంది, ఇప్పుడు తెలుస్తుందా? పోనీ అయితే అవుతుంది, మీకే? చాలే పిచ్చిదానిలా మాట్లాడుకు అంటూ లేచాడు. నువ్వు తలంటుకున్నావంటే నేను అన్నం తినను. పోనీ మానండి, నాకే? చీ పెంకిగటం విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని అరిచి ఇందిర తీరిగ్గా పడుకుంది. ప్రకాశం కోపం చూస్తే నవ్వొచ్చింది. తనకేమైనా అయితే ఆరాటపడే భర్త తనకు చాలా సీరియస్ అయినప్పుడు దగ్గర కూర్చుని దిగులుగా భయంగా చూస్తూ ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందో. ఇందిర జ్వరం ధర్మమా అని లలిత సిగ్గు వదిలిపోయింది. నవ్వుతూ పేలుతూ శుభ్రంగా మాట్లాడేస్తుంది బావగారితో. మంచం ఎక్కాక 10 రోజుల్లో ఇందిర పత్తి ముందు బీరకాయ కూరతో తల అంటుకుంది. నిద్రపోకుండా పుస్తకాలు ఏవో తిరగేస్తూ కూర్చుంది. వరండాలో ప్రకాశం, లలిత, పిల్లలు గంతులు వేస్తూ పగలబడి నవ్వుతూ చప్పట్లు కొడుతూ పిల్లల కంటే ఎక్కువ అల్లరి చేస్తున్నాడు. ఇందిరకు మందుమాట జ్ఞాపకం వచ్చింది. లలిత అని పిలిచింది 2-3 సార్లు, సుజా అంది ఇంకో 2 సార్లు. వాళ్ళ నవ్వుల లోకంలో ఇందిరకు ఈచుకేకలు జరపడనే లేదు. ఇందిరకు చిరాకేసింది. లేచి వెళ్ళి నీళ్లు తెచ్చుకుని మందు వేసుకుంది. లలిత నవ్వుతుందో మాట్లాడుతుందో తెలియకుండా నవ్వుతూ మాట్లాడుతుంది. ఇందిర లేచి వెళ్ళింది. ప్రకాశం, లలిత ప్రింటెడ్ వీక్లీలో కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఫోటోలు చూస్తున్నారు. బావా, ఈ అబ్బాయి గడికర్లా ఉన్నాడు కదూ చూడు, ఈ అమ్మాయి ఎంత బండగా ఉందో, ఇదిగో ఈ చివరి ఫోటోలో అమ్మాయి అయితే వీడికి సరిపోయింది. బావోయ్, ఆ బండానికి ఇక్కడ బొండ ఉన్నాడు చూడు. జంటల్ని విడదీసి సన్నటి వాళ్ళకి సన్నటి వాళ్ళని, లావు వాళ్ళకి లావు వాళ్ళని జత చేసి చెప్పుకుంటూ నవ్వులతో పగలబడిపోతున్నారు. చూస్తున్న కొద్దీ ఇందిరకు అసహ్యం వేసింది. లలిత చిన్నప్పటి నుంచి చలాకీ అయిందే గాని కాలేజీలో చేరిన తర్వాత ఇలాంటి వెధవల్లరి నేర్చినట్టుంది. మరీ చిన్నదా చితకదా? అయినా ఈ పెద్ద మనిషికి ఇంగితం ఉండొద్దు, దానికి బుద్ధి లేకపోతే మీకైనా ఉండొద్దు విసురుగా అంది అనాలనే. ఏమిటి అన్నాడు ప్రకాశం నొసలు చిట్లిస్తూ. వాళ్ళందరూ చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని ఫోటోలు తీయించుకుంటే వాళ్ళ ఈడు జోడు ప్రసక్తి మీకెందుకు? అదేం సరదా, పిచ్చి పరాకాష్ట కదా చిరాగ్గా అనేసి గదిలోకి వెళ్ళిపోయింది ఇందిర. సరదా ఆట, సరదా ఆట, సరదా వెదవ సరదా. ఏ జోక్స్ చదువుకోవచ్చుగా, ఏ కార్టూన్స్ చదువుకోవచ్చుగా. అక్కగారు వెళ్ళిపోయాక లలిత కిక్కురుమనకుండా కూర్చుంది బుద్ధిగా పుస్తకం తిరిగేస్తూ. ప్రకాశం బజారుకు బయలుదేరుతుంటే లలిత గలగల పరిగెత్తుకొచ్చి చెప్పింది, బావా ఇవాళ తొందరగా వచ్చే, కల్పలత ఉంది, సరదాగా విందాం. వచ్చేస్తాలే అంటూ సైకిల్ ఎక్కాడు ప్రకాశం.
ఇందిరకు ఆశ్చర్యం వేసింది. బావామరుదులు కలిసి వినాలా పాటలు? ఎలా ఉంటుందో ఆ సరదా అన్నారే గాని ఈయనగారు పెందలాడే రావడం కూడానా? బావ మీద లలితకున్న నమ్మకం భర్త మీద ఇందిరకు లేదు. వార్తలు కూడా అవకుండానే వచ్చేశాడు ప్రకాశం. అలా అప్పుడే గుర్తొచ్చింది ఇల్లు నవ్వుతూ అంది ఇందిర. ఇంటికి తొందరగా రావటం నేరం కాదుగా అంటూ తను నవ్వి స్నానానికి వెళ్ళాడు. తీరా రేడియోలో కల్పలత ప్రారంభమైతే గాని ప్రకాశం అంత తొందరగా ఇంటికొచ్చిన కారణం స్ఫురించలేదు ఇందిరకు.
రేడియో పెట్టారు.
రేడియో పెట్టారు. ఇందిర మడత కుర్చీలో వెనక్కు వాలి పడుకుంది. లలిత, ప్రకాశం, సుజాత రేడియో చుట్టూ కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. రేడియో పెట్టారే గాని ఒక్కళ్ళు పాటలు వినటం లేదు. ఆ సినిమాల కబుర్లు, చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాడి సరసన ఉంటే, అబ్బా ఈ పాట నాకు భలే ఇష్టం అంటూ ఎగురు గంతేసినంత పని చేసింది లలిత. షూటింగ్ పూర్తయ్యే వరకు వాళ్ళు వర్షంలో నడుస్తూనే ఉంటారు కదా బావా. ఓసారి మా ఫ్రెండు వాళ్ళు మద్రాసు వెళ్ళారు. ఎదుటన ఉన్నది మనమిద్దరమే అనుకుని హత్తుకుపోతూ ఉంటే చెప్పలేని ఆహాయి ఎంతో. ప్రకాశం లలితకేసి చిలుపుగా చూస్తూ నవ్వాడు. లలిత, ఆ హాయి నీకు తెలుసా? ఛీ పో బావా అంది లలిత కోపం నటిస్తూ. నిజంగా లలిత నటిస్తుందని అనిపించింది ఇందిరకు చెల్లెలి ధోరణి చూస్తే. ప్రకాశం మళ్ళీ అన్నాడు. పోనీ మీ అక్కనడుగు. ఇందిరకు వళ్ళు చచ్చిపోయింది. ఏం మాటలు మీరు చిన్నపిల్లతో అంది చిట్లిస్తూ. చిన్నపిల్ల ఇంకా చిన్నపిల్లేనా అని నవ్వాడు. అందాల చేతులకు అందేని పాపం వస్తుంది ఇప్పుడు చూడు బావా. పందెం అంది లలిత ధీమాగా. రాదు పందెం అన్నాడు ప్రకాశం పోటీగా. హరిరిహ ముగ్ధ మధునివకరే ప్రారంభమైంది. భగవాన్ రక్షించు రక్షించు అంటూ చెవులు మూసేసుకుంది లలిత. బాబోయ్ ఈ పాట నేను వినలేను అంటూ ఆక్రోశించింది. పాట వస్తున్నంతసేపు చెవులు మూసుకునే ఉంది. అయినా పాట వినపడుతూ ఉన్నట్టు మొహం చిట్లుస్తూనే ఉంది. కాసేపటికి అమాయకంగా మొహం పెట్టి ఆ పాట అయిపోయిందా బావా అంది. అయిపోయింది అన్నాడు ప్రకాశం మధ్యలోనే లలిత చెవుల మీద నుంచి చేతులు తీసేసి. సినిమాల్లోలాగా కెవ్వుమని అరుస్తూ మళ్ళీ మూసేసుకుంది. ఛీ పో బావా, అన్నీ అబద్ధాలే అంది చురుచురా చూస్తూ. ఆ పాట నిజంగానే అయిపోయింది. వరించి వచ్చిన మానవవీరుడు ప్రారంభమైంది. బావా ఆ అరిరిహం ఇంకా అయిపోలేదా అంది విసుగ్గా మొహం పెట్టి లలిత. లేదు, మళ్ళీ నన్ను తిడతావు. మళ్ళీ వెంటనే లలిత మీద పడి రెండు చేతులు తీసేశాడు ప్రకాశం. లలిత కెవ్వున అరుస్తూ బావగారు చేతులలో పెనుగులాడింది. కొత్త పాట వింటూ చెప్పలేదేం బావా, ఈ పాట నాకు ఎంత ఇష్టమో, ఈ పిక్చరు 6 టైమ్స్ చూసా అంది. ఇదే కాబోలు సరదాగా పాటలు వినటం అంటే. ఇందిర విసుక్కుంటూ, 7-8 ఏళ్ల పిల్లలు అల్లరి చేసినట్టు 18 ఏళ్ల మనిషి అదే మల్లరి, ఇంకా కూర్చోబుద్ధి కాలేదు. రేడియో కట్టిపారేసి కబుర్లే చెప్పుకోరాదు అంది లేస్తూ. ఏ వెళ్ళిపోతున్నావేంటి అన్నాడు ప్రకాశం. తలనొప్పుగా ఉంది పడుకుంటా అంటూ గదిలోకి వెళ్ళిపోయింది ఇందిర.
లలిత అల్లరి నవ్వులు ఇంకా ఎక్కువయ్యాయి. అక్కడ తను కూర్చున్నంతసేపు తను ఉన్నట్టే ప్రవర్తించలేదు వాళ్ళు. వేలాకోలాలు, ఒకరినొకరు తోసుకోవడాలు, గిల్లుకోవడాలు. ఛ, తను పిచ్చిగా ఆలోచించటం లేదు కదా. లలిత మొదటి నుంచి చిలిపిదే. ఇక ఈయన తను మాట్లాడకుండా నీరసంగా కూర్చుంటే మరదలతో ఏదో కాలక్షేపం. ఇందిర ఎటూ ఆలోచించుకోలేక కళ్ళు మూసుకుని పడుకుంది. కల్పలత అయిపోయింది. ఎవరో ఆలాపన ప్రారంభిస్తుంటే టక్కున విద్వాంసుడు గొంతు నొక్కేశాడు. బతికేం బాబు అంది లలిత ఆపదలోంచి బయటపడ్డట్టు. అన్నట్టు నువ్వేదో చాలా బాగా పాడతావంటగా మీ అక్క చెప్పింది. విందాం, ఓ పాట పాడదు అన్నాడు ప్రకాశం. అక్కయ్య పిల్లలు నిద్రపోతున్నారు, ఎటొచ్చి పరిగెత్తాల్సిన వాడు నువ్వే. ఈ రాత్రివేళ ఏ మోకాల్లో బదులు కొట్టుకుంటా అంది లలిత పక్కపక్క నవ్వుతూ. నాకు నచ్చకపోతే నీ నోరు మూసేస్తాను గాని పాడదు. ఏం పాడను, నాకు సంగీతం రాదు. చిన్నప్పుడు మా బల్లో వరవీణ మృదుపాని వరకే చెప్పాడు, అదప్పుడే అయిపోయింది. సినిమా పాటలు పాడనా అని నా మాట నమ్మితివేలా ప్రారంభించింది. పాటంతా విన్నాడు ప్రకాశం. 2-3 పాటలు అడిగి పాడించుకున్నాడు. చక్కగానే పాడింది లలిత. తీగల మృదువుగా సాగుతుంది కంఠం. పాడటం కూడా నేర్పుగానే ఉంది. ప్రకాశం ఆశ్చర్యపోతూ, చాలా బాగుంది నీ కంఠం, నిజం, అందుకే నా నోరు ముయ్యలేదు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇందిరకు నిద్ర పట్టేసింది. లలిత వచ్చి వారం 2 వారాల పైన అయ్యింది. అక్కగారు జ్వరం గొడవలో పడి అన్నాళ్ళు సినిమా పేరు ఎత్తకుండా ఓపిక పట్టింది. బావా, ఇవాళ ఏదైనా పిక్చర్కి వెళ్దామా అంది ఆతృతగా. ఏం పిక్చరు? ఏదో ఒకటి చాలన్నట్టుంది లలితకి. ఇంట్లోంచి బయటపడితే అలాగే వెళ్దాంలే అన్నాడు ప్రకాశం. వెళ్దాంలే కాదు, నువ్వు తొందరగా రావాలి. అరే, కట్టుకున్న పెళ్ళం కూడా నాకు ఇలా ఆర్డర్స్ వేయలేదే. అయితే వద్దులే, నేను అసలు సినిమాకే రాను అంటూ మూత ముడుచుకుని వంటింట్లోకి పోయింది లలిత. అరెరే లలిత లలిత అంటూ వెంటపడ్డాడు. లలిత జడ దొరబుచ్చుకున్నాడు. నడుం మీద చెయ్యేశాడు. చెప్పు, కోపం పోయిందా? పోయిందా? ఇందిర గదిలోంచి బయటకు వచ్చింది. ఏమిటి? ప్రకాశం తడబడ్డాడు. లలిత పిక్చర్కి వెళ్దామని సరదా పడుతుంది, అలాగేలా అన్నా అంటూ వంటింట్లోంచి గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఇందిర మాట్లాడలేకపోయింది. అలాంటి దృశ్యాలు అప్పుడప్పుడు చూస్తూనే ఉంది. అసలు ఈ మధ్య లలిత తన ఎదుట మసలటమే మానేసింది. మధ్యాహ్నం పూట తన దగ్గరే కూర్చుని చదువుకునేది. ఇప్పుడు అదేం లేదు. ఎంత అవసరమైతే తప్ప దగ్గరికి రావటం లేదు. సినిమాకు వెళ్తానని ముందు తనతో చెప్పకూడదు. అది అడిగితే మాత్రం లలిత ఇలా అంటుందని ఆయన తనతో చెప్పొద్దు. పోనీ తీసుకెళ్ళండి, దానికి అస్తమాన సినిమాలు చూడడం అలవాటు అంది ముభావంగా. సాయంత్రం 4 గంటలకల్లా వంట గింట అవగొట్టేసింది లలిత. పిల్లల్ని తయారు చేసింది. తను ముస్తాబు కూర్చుంది. లలిత రెడీయేనా అంటూ వచ్చాడు ప్రకాశం వీధిలోంచే. ఎంత జ్ఞాపకం! ఓ నీదే ఆలస్యం అంటూ బయటకు వచ్చింది లలిత. ప్రకాశం కొత్తగా చూస్తున్నట్టు చూశాడు లలితని. ఎర్రటి బార్డర్ పరికిణి మీద తెల్లటి టెర్లిన్ ఓని వేసుకుంది. ఒంటిపొర బయట మీదకి పెద్ద లాకెట్ చైన్ వేలాడుతుంది. రెండు జడలు రిబ్బన్లు వేయకుండా వదిలేసింది.
చెవుల రింగులు చెంపకి తగిలేలా తమాషాగా తల ఊగిస్తూ కాఫీ తెచ్చింది. తీసుకో బావా తొందరగా. ప్రకాశం ఒళ్ళు తెలుసుకుని కాఫీ తాగాడు. ఇందిరా మేము వెళ్తున్నాం అన్నాడు దూరంగా వరండాలోంచి. లలిత హైహీల్స్ బిగించుకుంది. ఇందిర బయటకు వచ్చింది. ఎప్పటి నుంచేనా? గంట పైగా ఉంది టైము. అలా షాపులన్నీ చూసుకుంటూ వెళ్తాం. బాబు నుంచే లలిత, వాడెందుకు అంది ఇందిర. పర్వాలేదులే, నిన్ను అసలే విసిగేస్తాడు. సుగుణ నడుస్తుందిగా, బాబుని నేను ఎత్తుకుంటాను అన్నాడు ప్రకాశం. అబ్బా, ప్రకాశానికి ఎంత ఓర్పు వచ్చింది పిల్లాన్ని ఎత్తుకోవడానికి. వాళ్ళంతా వెళ్తుంటే ఇందిర వీధి గుమ్మంలోనే చూస్తూ నిల్చుంది. ఇందిర ఆలోచనలు పరిపరి విధాలా పరిగెత్తాయి. ప్రకాశం మునుపుల్ల దగ్గర కూర్చుని ఎలా ఉంది ఇందిరా అని అడిగిన పాపాన పోవడం లేదు. 5 నిమిషాలైనా సరిగ్గా మాట్లాడడం లేదు. ఇంటికి రాగానే లలిత లలిత అనే కేకలు. ఇందిరకు జ్వరం తగ్గింది కానీ నీరసం తగ్గలేదు. లేచి తిరగలేకపోతుంది. డాక్టర్ని అడిగితే రక్తం లేదమ్మా, ఇంకా కొన్నాళ్ళు మందులు వాడితే గానీ విశ్రాంతిగా ఉండాలి అంటాడు. మందులు మింగుతూ టానిక్కులు తాగుతూ కుంటికోడలే ఎంతసేపు గదిలో పడుకోవడం తప్పితే ఇంకేం చేయలేకపోతుంది. కావలసింది విశ్రాంతేగా నిట్టూర్చింది ఇందిర. అమ్మా అమ్మా, పిన్ని నీ చీర కట్టుకుంటుంది కట్టుకుంటుంది అంటూ రాగయుక్తంగా పాడుతూ గంతులేస్తూ వచ్చింది సుజి. ఏదో నవల చదువుకుంటున్న ఇందిర పుస్తకం మడిచి చూసింది. రామ్మ చూపిస్తాను అంటూ చెయ్యి పట్టుకుంది సుజి. ఇందిర లేచి వెళ్ళింది. పెట్టె మీద జరీ పువ్వుల నీలం చీర తీసి ఉంది. లలిత బ్లౌజ్ కుట్లు ఊడదీస్తుంది. అక్కగారిని చూడగానే నవ్వుతూ, ఇవాళ నీ చీర కట్టుకుంటాను అక్కయ్య, నా బ్లౌజులేవి దాని మీదకి మ్యాచ్ అవ్వటం లేదు, ఇది చాలా టైట్గా ఉంది నాకు, మళ్ళీ కుట్టేస్తాలే అంటూ దాని చేతులు పటపట లాగి లూజ్ చేసింది. ఇందిర నిర్ఘాంతపోతూ చూసింది. వద్దు, ఆ చీర చాలా కొత్తది, కాసేపు ఏటో తిరిగి రావటానికి అంత కొత్త చీర ఎందుకు అందామనిపించింది. కట్టుకో, ఏం పోయింది అనేసి వచ్చేసింది. ఇందిర మనసు మనసులో లేదు. పోనీ చిన్నపిల్ల, అస్తమానం ఇంట్లో చాకరీ చేస్తే ఏముంటుంది, కాసేపు ఎటైనా తిరిగి వస్తే బాగుంటుంది అనుకుంది. మొదట్లో బయటికి వెళ్ళడం ప్రారంభించిన దగ్గర నుంచి ఒక్కరోజు బావమరదళ్ళు 6 సార్లు బయటికి వెళ్ళారు. రోజు కొత్త కొత్త బట్టలతో రకరకాలుగా అలంకరించుకుంటుంది బయలుదేరుతుంది లలిత. ఆఫీస్ పని పని అని అలమటించే ప్రకాశం 5ంటికల్లా ఇంటికి వచ్చేస్తాడు. కాఫీ తాగటమే ఆలస్యంగా బయలుదేరిపోతారు. 9కే తిరిగి రావటం. వచ్చి పిల్లలకి గబగబా తిల్లు అవగొట్టి తర్వాత ఇద్దరు కబుర్లాడుకుంటూ నవ్వుకుంటూ తింటారు అన్నాలు. నువ్వు తిన్నావా, మందు తాగావా అని మొదటిసారి ఎప్పుడో అడిగాడు ప్రకాశం ఇందిరని. ఆ తిన్నాను అని చెప్పింది. ఇంక రోజు అంతే కదా అన్నట్టు ఆ అడగడమే మానేశాడు. వాళ్ళు తిన్న తిల్లు అయ్యాక ఇద్దరు ముందు గదిలో కూర్చుని ఇంకో గంట అసుకు కొట్టుకుని అప్పుడు పడుకుంటారు. విన్నారు కదండి, ఇంతటితో పార్ట్ 1 ముగిసింది. పార్ట్ 2లో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Dhana Talks. ఉంటానండి, నమస్కారం, బాయ్ బాయ్.